హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు నేను ఏం చేస్తున్నానంటే ulavacharu చేస్తున్నా. ఈ ఉలువలు అనమాట నైట్ అంతా నానబెట్టుకున్న ఉలువలు ఇప్పుడు శుభ్రంగా కడుక్కున్నా ఒక 2-3 సారి. ఇందులో అంతా మట్టి ఉసుక అంతా ఉంటుంది, అదంతా శుభ్రంగా కడుక్కోవాలి. ఓకేనా? ఈ ulavacharu ఏంటంటే మనం ఇది చలికాలం కాబట్టి చలికాలం ulavacharu, ఉలవకట్టు, ఉల్వది అన్ని రకాలు చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు చేస్తున్నాను. ఇప్పుడు ఇందులో నైట్ నానబెట్టుకున్నాను కదా, ఇప్పుడైతే ఇలా నీళ్ళు వేసేసుకొని మనం ఒక చెంబు నీళ్ళు పోసేసుకోవాలి. ఒక 3 సీట్లు అట్లా పెట్టేసినాం అనుకో, ఇందులో ఉలవ కట్టు అనేది అంతా మనం దీంట్లో ఉన్నదంతా మనకు వాటర్లోకి వచ్చేస్తుంది. అదే మనం కట్టులాగా తయారు చేసుకోవాలి. ఇప్పుడైతే నీళ్ళు పోసినా కదా, ఇప్పుడైతే నేను కుక్కర్ మూత పెట్టేస్తున్నా. ఒక 3 విజిల్లు పెట్టుకోవాలి. 3 విజిల్లు పెట్టుకున్న తర్వాత నేను చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే కుక్కర్ మూత తీసేసిన. ఇక ఉలువలు అయితే ఇట్లా ఉడికిపోయి ఉలవ కట్ట అయితే తయారైపోయింది. ఇక ఉలవ కట్టు ఇది. ఇప్పుడు ఉలవ కట్టుని మనం మంచిగా పోపు పెట్టుకుందాం, చూపిస్తా చూడండి. ఇప్పుడు ఫ్రెండ్స్ కడాయి పెట్టుకున్నా, కడాయిలో ఒక 2 చిన్న పావులు నూనె వేసిన. నూనె అయితే కాగింది. ఇప్పుడు జీలకర్ర ఆవాలు వేస్తున్నా, ఎండుమిర్చి కరివేపాకు వేస్తున్నా. ఇవన్నీ మంచిగా నూనెలో ఇట్లా వేపుకోవాలి. తర్వాత కొంచెం అంత అల్లం వెల్లిగడ్డ వేస్తున్నా, కొద్దిగా రుచికి తగ్గినంత కొంచెం అంత. ఒక చిన్న ఉల్లిగడ్డ నేను వేస్తునే చూడండి, ఏమేమి వేస్తున్నా ఉల్లిగడ్డ ఇవన్నీ ఏమేమి వేస్తున్నానో చూసుకోండి. ఇది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఏంటంటే ఈ కాలంలో ఇది తినాలి, వేడి అనమాట, ఒంటికి చాలా మంచిది అనమాట. ఏంటంటే మనకు ఉలవలలో వేడి బాగుంటుంది, ఈ చలికి ఎలాంటి మనకు బలహీనతలు రావన్నమాట. కొంచెం అయితే పసుపు వేస్తున్నా, పసుపు వేసేసుకొని ఇట్లా కలిపేసుకోవాలి. తర్వాత ఒక 2 చిన్న టమాటాలు వేస్తున్నా. టమాటాలు కూడా మంచిగా నూనెలో మెత్తగా ఉడికిపోవాలి. కొంచెం అంతా కారం వేసుకోవాలి, మనకు పులుపుకు తగ్గినంత కారం వేసుకోవాలి. ఒక చెంచా కారం, రుచికి తగ్గినంత ఉప్పు, ఇదంతా వేసేసుకొని కలిపేసుకోవాలి. ఫ్రెండ్స్ ఇది ఏంటంటే తెలుసా, ఉలువలు మనము ఆడవాళ్ళకు నెలసరి రాని వాళ్ళకు ఉలువలు ఏంటంటే వేయించుకొని ఉలువలు బుక్కాలి. నల్ల ఉలువలు చాలా మంచిదంటే మంత్లీ ఏదైతే ఎవరికైతే ప్రాబ్లం ఉంటుందో కాకుండా ఎవరికైతే కెమెరా కొంచెం కదిలింది అయితే అది ఎవరికైతే నెలసరి సరిగా ఉండదో వాళ్ళు ఉలువలు వేయించుకొని తినాలి. ఉలువలు వేయించుకొని తింటే వాళ్ళు కరెక్ట్గా నెల మంత్ కరెక్ట్గా అవుతారనమాట. ఓకేనా? మీకు అట్లా చేసుకోండి, చాలా మంచిగా ఉంటుంది. తిని చూడండి, కావాలంటే మీరు నాకు కామెంట్ పెట్టండి. అది నెల సరి అనేది కరెక్ట్గా టైంకి వస్తుంది. మనం ఒక 2-3 రోజుల ముందు ఇట్లా అవుతుంది వస్తలేదు అంటే ఆ ఉలువలు అనేది తినండి. తింటే ఏంటంటే నెల మనకు కరెక్ట్గా వస్తుంది అనమాట. మంచిగా క్లీన్గా మంచిగా మనకు సాఫ్ట్గా కూడా మంచిగా ఉంటుంది. లోపల అంతా ఏది కూడా ఇది కాకుండా నెల మంచిగా కరెక్ట్గా అవుతుంది.
నేను చింతపండు పులుసు పోస్తున్నా. ఇది నల్ల చింతపండు, నల్ల చింతపండు మంచిదనమాట. ఇది చాలా మంచిది నల్ల చింతపండు ఒంటికి. ఇది నల్ల చింతపండు పోస్తున్నా, ఎందుకంటే మనం ఉలువది కట్టు కూడా నల్లగానే ఉంటుంది కదా, చింతపండు కూడా ఇట్లా నల్లగా ఉంటుంది అనమాట. ఇది చాలా మంచిదంట. మన వాళ్ళు పాత వాళ్ళు మన తాతలు నానమ్మల కాలంలో ఇలాంటి పాత చింతపండు తింటుండేవాళ్ళు. ఇది మనం ఎన్ని వాటర్ వేసుకోవాలో మన పులుసు తగ్గట్టుగా వాటర్ వేసుకోవాలి. తర్వాత కట్టు పోసుకుందాం మనము. చారు అయితే మసులుతుంది. ఉలువ కట్ట అయితే అంతా వంపినా నేను మొత్తం. ఇట్లా మనం మూడబెట్టుకోవాలి, అవి గింజలు రాకుండా. ఉలువ కట్ట అంతా ఇవన్నీ వేసేసుకోవాలి. చాలా రుచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు చేసి చూడండి, చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. చిన్నపిల్లలు కూడా ఇది మంచిగా పెట్టాలి, పిల్లలు కూడా పెడితే మంచిది. ఈ చలికాలం ఏంటంటే మనకు ఒంట్లో వేడి వచ్చేస్తుంది అనమాట. ఇది కొంచెం మసలనిద్దాం. ఇప్పుడైతే చారు అయితే మసిలిపోతుంది. కొంచెం అంత జీలకర్ర పొడి వేస్తున్నా నేను. కొద్దిగా అంత జీలకర్ర పొడి వేసుకోవాలి. ధనియాల పొడి వేస్తే ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు. నేను జీలకర్ర పొడి వేసిన, జీలకర్ర పొడి వేస్తే బాగుంటుందని. ఇంతే ఫ్రెండ్స్, ఇగో ఇట్లా మసులుతుంది, ఇంకా అయిపోయినట్టు ఇది. ఇట్లా కొత్తిమీర కూడా వేసేసుకుందాం. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేస్తున్నా. వేసేసి స్టవ్ బంద్ చేసేసి నేను వేరే బాండీలో కూడా వేసి చూపిస్తాను. అంతే, వేరే బాండీలో వేసి చూపిస్తాను చారు. ఫ్రెండ్స్, ulavacharu రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. అన్నంలో వేసుకొని తినాలి కానీ సూపర్ ఉంటుంది. మీకు ఇట్లా వీడియో ఇట్లా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ulavacharu రెడీ అయిపోయింది. నేనైతే ఇట్లా చేసిన, ఇంకా మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఓకేనా, మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.